హాయ్ అండి, welcome to Ammulu multi vlogs. నేను మీ అమ్ములు. ఈరోజు మీకు అరిసెలు చేయటం చూపిస్తానండి. అందరూ ఒక కప్పు 2 కప్పులు అలా చూపిస్తారు కదా, అరిసెలు ఒక కప్పు 2 కప్పులు వండుకోమండి, మనం ఎక్కువ వండుకుంటాం కాబట్టి నేను చూపిస్తున్నానండి. 2 కేజీలకి అరిసెలకి 3 కేజీల బియ్యం పిండి అండి. 3 కేజీల బియ్యం పిండికి 3 అచ్చేర్ల కాడికి పోస్తానండి అర్ధ సేరుతో. ఇది నేను బియ్యము ఆరబెట్టుకున్నాను మిల్లుకి పంపించడానికి. చూడండి, కేజీకి 3 అర్ధ సేర్లు బియ్యం అండి. కరెక్ట్గా సరిపోతుందండి కేజీకి 3 అర్ధ సేర్లు. 24 గంటలు నానబెట్టుకోవాలండి. నిన్న నేను ఈ టైంలో నానబెట్టాను 7 గంటలకి, మళ్ళీ 7 గంటలకి ఆరబెడుతున్నానండి. మిల్లుకి పట్టించుకొచ్చిన తర్వాత పిండి చూపిస్తాను. ఇదిగోనండి 2 కేజీల బెల్లం అండి, కాగులో వేసాను మెత్తగా కొట్టి. దీంట్లోకి నీళ్ళు చూపిస్తానండి నేను. కేజీ బెల్లానికి అర లీటర్ నీళ్ళండి. 2 కేజీలు కదండి, లీటర్ నీళ్ళు పోద్దాం. ఇంకో అర లీటర్ నీళ్ళు పోస్తున్నానండి. కేజీకి అర లీటర్ అండి, 2 కేజీలకి లీటర్ నీళ్ళు. కట్టెల పొయ్యి మీద బెల్లం పాకం పెట్టానండి. ఈ బెల్లం కరిగిపోయింది. ఈ పాకం వడపోసుకుందాం. వడపోసుకోవడం చూపించట్లేదండి మీకు, ఇది పెద్ద కుండ కదా, సెగ చేతికి కొడుతుందని చెప్పి వడపోసి పొయ్యి మీద పెట్టానండి. పాకం పడినప్పుడు చూపిస్తాను. తిప్పుకోవాలండి పాకం అనేది, తిప్పుకోవాలండి. తిప్పుకుంటా ఉంటే పడుతుంది. ఉండకొచ్చినప్పుడు చూపిస్తాము. పాకం పడేస్తుందండి. నెయ్యి వేస్తున్నాను. 2 కేజీలకి 200 గ్రాముల నెయ్యి అండి. యాలకుల పొడి అండి. పాకం అలా ఉండక రావాలండి. అలా ఉండకొస్తే అరిసెలు చాలా బాగుంటాయి. అలా ఉండక రావాలండి, అంటుకోకూడదు చేయికి. ఇందాక నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు 100 గ్రాములకి వెళ్ళి నూనె పోసుకోవాలండి.
పిండి పాకం తయారైపోయింది. ఇట్లా పాకం కరపెట్టి కలిగి తిప్పుకోవాలి. చుట్టూ పాకం రాని, పాకం ఇలా రావాలండి. ఇట్లా ఉండంగానే తీసేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోస్తున్నామండి. 2 కేజీల అరిసెలకి 3 లీటర్ల ఆయిల్ పడుతుందండి. తొందరగా తేలుతాయి. మా ఊరు వంటలండి ఇవి. ఇలా ముద్దలు చేసుకోవాలండి, అరిసెలు చేయాలి. ఇలా కొంచెం ఆయిల్ చేతికి అంటించుకోవాలి. ఈ అరిసెల్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. అరిసెలు ఆయిల్లో వేస్తున్నామండి. ఒక అరిసె తేలిన తర్వాత ఇంకో అరిసె వేసుకోవాలి. అలా వేసుకోవాలండి వాయంతా. వెనక వైపు వేగిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలండి అరిసెని. తిప్పుకుని చక్కగా వేపుకోవాలి ఎర్రగా. ఎర్రగా వేపుకున్న తర్వాత అపకలు చూపించారు, ఆ అపకలతో నొక్కుకోవాలండి.
అట్లా ఒకటి తేలుతుంటే ఒకటి వేసుకోవాలండి, అన్నీ ఒకసారి వేసుకోకూడదు. అట్లా అపకల మీద వేసుకుని ఒత్తుకోవాలండి వాటిని. ఇట్లా చేత్తో ఒత్తుకుంటేనే బాగుంటాయండి. నొక్కి కింద పెట్టి నొక్కుంటారు వాటితో కన్నా ఇట్లా అపకలతో నొక్కుకుంటేనే బాగుంటాయి. అలా నొక్కుకోవాలండి, ఆయిల్ అంతా వచ్చేస్తుంది అప్పుడు. 2 కేజీలకి నర్స్ అయినాయండి చూడండి. ఇలా చేసుకోండి నేను చెప్పిన కొలతల ప్రకారం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.